హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కాకరకాయ కూర అయితే చేస్తున్నానండి. కాకరకాయ ఫ్రై, వేపుళ్ళు అవన్నీ వీడియోస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. కాకరకాయ ఉల్లి కారము, కాకరకాయ కారము, కాకరకాయ ఫ్రై, వేపుడు ఇవన్నీ. ఇప్పుడు మళ్ళీ కూర నేను ఇదివరకే 2 వీడియోలు పెట్టానండి. ఇది మళ్ళీ వేరే విధంగా చేస్తున్నాను. అందుకనే ఇప్పుడు కాకరకాయ నేను ఎలా చేస్తానో ఏంటో, ఈ కూర ఎలా వండుతున్నానో మీరు కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే ఆ విధంగా చేసుకోండి, తిని నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా అండి? మరి ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. కాకరకాయ కూర ఎలా చేయాలో చూద్దురు కానీ. కాకరకాయలు మొత్తం బాగా ఉప్పు పసుపు పెట్టి కొంచెం ఇలా కలిపేసి ఉంచాను కదండి. చూసారా రసం ఎలా దిగుతుంది? ఇలా పిండేసి మొత్తం ఓ పక్కన పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ మనం ఈ రసం పిండేసి చూడండి ఎలా వస్తుందో. కాకరకాయ కూర కొంచెం చేదుగా ఉంటేనే బాగుంటుందండి, చిరు చేదుగా ఉంటేనే <laughs> బాగుంటుంది. మరీ చేదు లేకుండా వండుకున్నా కూడా కాకరకాయ కూర తిన్న ఫీలింగ్ అయితే ఉండదు నాకైతే. మరి మొత్తం ఇలా పిండేసుకొని ఆ ముక్కలు కొంచెం అంత నీళ్ళతో కడిగేసి మళ్ళీ పిండి అప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూసారా ఎట్లా వస్తుందో? నేను గింజలు తీయనండి, గింజలు అయితే ఉంచుతాను. నాకు ఎందుకో ఇష్టము కాకరకాయల గింజలు ఫ్రైకి కానీ కూరకి కానీ దేనికి కూడా తీయను, నేను ఉంచుకుంటాను గింజలు. నాకు ఇష్టం గింజలు తినడం, కూరలో కానీ ఫ్రైలో కానీ అలా గింజలు తినడం ఇష్టం అన్నమాట. ఇలా మొత్తం అంతా పిండేసి శుభ్రంగా కడిగి ముక్కలు పట్టుకొస్తానండి. కూర మనం ఇప్పుడు కూర ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనము ముందుగా స్టవ్ అంటించుకుని డేక్షా పొయ్యి పెట్టి ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు పల్లీలు అయితే వేసానండి. ఇవి బాగా వేయించుకుని మీరు కావాలంటే లాస్ట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులు అయితే వేయట్లేదు, పల్లీలు మాత్రం వేస్తున్నాను. పల్లీలు నువ్వులు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. జీలకర్ర, ధనియాలు, ఈ పల్లీలు వేయించుకుని నేను పక్కకు తెస్తాను. వేగనిద్దాం, బాగా వేగిపోయాయండి. ఇవి పక్కకు ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు అదే డేక్షా పొయ్యి మీద పెట్టుకొని దీంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. 1.5 వేసానండి దీంతో, గరిటెతోటి సరిపోతుంది.
కొద్దిగా ఆవాలు, జీలకర్ర మనం పొడి చేస్తున్నాం కాబట్టి జీలకర్ర అయితే వేయట్లేదండి, నేను ఒట్టి ఆవాలు అయితే వేసాను. ఆవాలు చూడండి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేయించుకుందామండి. ఇవి బాగా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు మనం వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మనకి మగ్గాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా, నేను ఎప్పుడు నా వీడియోలో చెప్తానే ఉంటాను. సాల్ట్ అయితే వేసుకోవాలండి, అప్పుడే ఉల్లిపాయ ముక్కలు మనకి తొందరగా మగ్గుతాయి అన్నమాట, మెత్తబడతాయి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. నేను ఉల్లిపాయలు వేగేటప్పుడే ఎప్పుడైనా కూడా తాలింపులోనే వేసేస్తానండి పసుపు, ఉప్పు కూడా. ఉప్పు చాలిపోతే మళ్ళీ వేసుకుంటాం. ఒక స్పూన్ వేసానండి, అంటే ఇది చిన్న, చాలా చిన్న స్పూన్ కాబట్టి దీంతో 2 వేసాను అనమాట. మామూలు టీ స్పూన్ అయితే ఒకటి వేస్తే, పసుపు ఎంత వేయాలో తెలుసు కదండి మనకి, వేసుకోవచ్చు. ఈ కాకరకాయ కూర ఇలా చేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. రకరకాలుగా వండుకోవచ్చండి, చాలా రకాలుగా వండుకోవచ్చు కాకరకాయ కూరని. కొంతమంది బెల్లం కూడా వేసి, నేను ఒకసారి ఒక వీడియో ఉందండి Vanta nachinda ఛానల్లో, బెల్లం వేసి చేశాను. లాస్ట్లో కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేసాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేయించుకున్నాం కదండి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేయించుకున్నాం కదా. వీటిలో కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి. ఇంకవన్నీ నేను వేయలేదన్నమాట. ఒట్టి పల్లీలు, ధనియాలు, జీలకర్ర చాలా చాలా సింపుల్గా చాలా మంచి రుచిగా ఈ కూర అయితే వస్తుందండి. టమాటా, ఒక్క టమాటా వేసుకోవాలండి. టమాటా కట్ చేస్తాను, చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా వేగాయండి. ఇప్పుడు మనం చక్కగా కడిగి బాగా నీళ్ళన్నీ పిండేసి తీసుకొచ్చిన కాకరకాయ ముక్కలు అయితే దీనిలో వేసేసుకుందాం. ఈ తాలింపుతోటి ఈ నూనెలో ఇవి బాగా వేగాలి. వేగాలి అంటే బాగా మగ్గాలి, ముక్క మెత్త పడిపోయే వరకు మగ్గాలి అన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో మనం మూత పెట్టుకొని మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది కదా.
ఓకే అండి, మూత పెడదాం కాసేపు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. చూద్దామండి. చూసారా, చక్కగా నూనెలో కాకరకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గాయండి. ఇంకా మగ్గుతున్నాయి, మెత్తపడుతున్నాయి అనమాట ముక్కలు. చూడండి మెత్తగా అవుతున్నాయి. ఇలా మెత్తగా అయ్యే వరకు మనం నూనెలో మగ్గించుకోవాలన్నమాట. ఇదిగోండి కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలు పండువి నేను కట్ చేసి దీంట్లో అయితే వేసానండి. కూరలో 2 టమాటాలు చాలండి, ఎందుకంటే ఇవి పావు కిలో కాకరకాయ ముక్కలే కాబట్టి. లో ఫ్లేమ్ మీద ఇలాగే మనం చక్కగా మగ్గించుకుందాం. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. మాకు కరెంటు లో ఉందండి, లో వోల్టేజ్ ఉంది, అందుకే చాలా డిమ్గా అనిపిస్తుంది, లైటింగ్ అంతగా లేదు. చూసారా, చక్కగా టమాటా కూడా మగ్గిందండి. ఇప్పుడు మనం దీనిలో కారం వేసేసుకుందాం. నేను ఒక స్పూన్ కారం వేసానండి. మీరు కావాలంటే మీ కారం ఎంత తినగలరో దానికి తగ్గట్టు మీరు కారం వేసుకోవాలి. ఒకసారి నేను కాకరకాయ కూర అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేరే రకంగా వండానండి. దీనిలో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఇలాగే వండుతున్నాను. కాకరకాయ టమాటా కూర అన్నమాట. ఈ పచ్చివాసన పోయేంత వరకు కారం కొద్దిగా మనం మూత పెట్టి కాసేపు ఉంచుదామండి. కారం పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఉంచుదాం. మంచి స్మెల్ అయితే వస్తుందండి కూర, చాలా చక్కని స్మెల్ వస్తుంది కాకరకాయ టమాటా కూర. కొద్దిగా నీళ్ళు వేద్దామండి, ఉడకాలి కదా కూర కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. ఈ టమాటా ఈ కాకరకాయ ముక్కలు మెత్తబడిపోయాయి, అయినా కానీ మళ్ళీ ఉడకాలి కదా, ఇది కూర అండి, ఫ్రై కాదు కదా, అందుకని కొద్దిగా మనం గ్రేవీగా ఉండాలి కాబట్టి నీళ్ళు వేసుకొని కూర అయితే వండుకోవాలి. వేసాం కదండి. ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర, పల్లీలు పొడి చేసుకున్నాం కదండి. మీకు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, కొబ్బరి నువ్వులు వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదు, ఒట్టి పల్లీలు, ధనియాలు, జీలకర్ర మాత్రం వేసానండి. ప్లేటు తడిగా ఉందండి, అందుకని అంటుకుపోయింది దీనికి పొడి. ఇలా దీనిలో వేసుకొని కలిపేసుకోవాలండి.
చాలా బాగుంటుందండి కూర. మీరు ఒకసారి ఈ విధంగా వండి తిని నాకు కామెంట్ అయితే పెట్టండి. సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఉప్పు చూద్దామండి. చాలేదు ఉప్పు, కొంచెం వేద్దాం. పుల్లటి టమాటాలు అంటే నాటు టమాటాలు నేను వేసినవి రెండు, అందుకని నేనైతే దీనిలో చింతపండు వేయట్లేదు. కావాలంటే మీరు కొంచెం చింతపండు రసం కొద్దిగా అంత ఒక 2 స్పూన్లు చింతపండు రసం వేసుకోవచ్చు. నాకు ఇవి పుల్లగా ఉన్నాయి టమాటాలు, 2 టమాటాలు నాటువి, అందుకోసమని నేను చింతపండు పులుసు అయితే వేయట్లేదు. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసుకుందాం. ఉప్పు చూద్దాం. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది కూర, అమోఘం అన్నమాట, అద్భుతం. కాసేపు ఉడకనిద్దాం. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఉడికింది, ఎగిరిపోతుంది కూడా మొత్తం. ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి కలుపుకోవడానికి. చూసారా, రౌండ్ రౌండ్గా కట్ చేస్తే ముక్కలన్నీ చితికిపోతున్నాయి. చూసారు చూడండి, ఇదిగోండి కాలిపోతుంది. ఇదిగోండి మెత్తగా ఉడికే చక్కగా ముక్కలైతే చాలా బాగుందండి కూర అయితే సూపర్, నాకైతే నచ్చింది. తింటే కూడా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. కాకరకాయ తిన్న ఫీలింగ్ అయితే ఉండదు ఎవరికి, ఎందుకంటే చేదు ఉండదు కాబట్టి. చూసారు కదా మీరు నేను ఎలా వండానో ఏంటో. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి వండుకోండి, తినండి, నాకైతే కామెంట్ పెట్టండి. ఈ కాకరకాయ టమాటా నేను బాగా దీన్ని అయితే కాకరకాయ టమాటాని కాకరకాయ పచ్చడి చేసేసాను తిప్పి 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 స్పూన్ తోటి. మీరు మాత్రం అలా తిప్పేయకండి, నేను బాగా తిప్పేసాను, కలిపేసాను. ఇలా ఉంటే నాకు బాగుంటుంది అనమాట. రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి చక్కగా తినవచ్చు. అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఓకేనా అండి? కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.